Nalgonda జిల్లాలో అధిక వడ్డీ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అమాయక ప్రజలే టార్గెట్ గా బాలాజీ నాయక్ అధిక వడ్డీ ఆశ చూపి కోట్ల రూపాయలు దండుకున్నాడు. మోసపోయామని తెలుసుకున్న బాధితులు పోలీసుల్ని ఆశ్రయించారు. దీంతో బాలాజీ నాయక్ తో పాటు ఏజెంట్లు అభిషేక్ నాయక్, మహేష్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ దందాలో మరికొంతమంది ఉన్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. అధిక వడ్డీ వ్యవహారంలో ఎవరున్నా వదిలిపెట్టేది లేదంటున్న దేవరకొండ అడిషనల్ ఎస్పీ మౌనికతో మా నల్గొండ జిల్లా ప్రతినిధి శంకర్ ఫేస్ టు ఫేస్.
అమాయకుల్ని మోసం చేస్తున్నారు కొంతమంది కేటుగాళ్ళు. తాజాగా నల్గొండ జిల్లా దేవరకొండలో ఇదే అంశం అయితే వెలుగులోకి వచ్చింది. అంటే వందల కోట్లు కూడా తను వాళ్ళు స్కామ్ చేశారని చెప్పేసి పోలీస్ సిబ్బంది చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. తాజాగా దేవరకొండలో కొన్ని అరెస్టులు చేశారు. మనతో పాటు దేవరకొండ అడిషనల్ ఎస్పీ మౌనిక గారు ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎంతమందిని గుర్తించారు, ఎంత స్కామ్ జరిగింది?
సో ఫార్ మాకు వచ్చిన పిటిషన్స్ ప్రకారం around two fifty four petitions వచ్చాయి మాకు. వాళ్ళు సబ్మిట్ చేసిన promissory notes, blank cheques and bank transactions వాటన్నిటిని మేము కలిపి చూస్తే around sixty eight crores forty seven lakhs and forty four thousand amount అని తేలింది. ఇంకా జనాలు కొంతమంది పిటిషనర్స్ వస్తున్నారు. సో ఫస్ట్ ఇచ్చిన పిటిషన్స్తో మేము బాలాజీ నాయక్ పైన, మధు పైన, అభిషేక్ పైన ఎఫ్ఐఆర్లు చేయడం జరిగింది. అదేవిధంగా అబ్స్కాండింగ్లో ఉన్న బాలాజీ నాయక్ అండ్ అభిషేక్ని మేము పట్టుకోవడం జరిగింది. రిమాండ్కి కూడా పంపించాము. వాళ్ళ పేరు మీద ఏమేమైతే ప్రాపర్టీస్ అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మేము సీజ్ చేసేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మధు అనే పర్సన్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఆయన కూడా మేము త్వరలో పట్టుకొని ఆయనను కూడా మేము రిమాండ్ చేసి జైలు పంపిస్తాము. అదేవిధంగా కొంతమంది ఏజెంట్లు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఏజెంట్ల ద్వారా చాలామంది జనాలు మోసపోయారు. చాలామంది జనాలకి బాలాజీ నాయక్ డైరెక్ట్గా బై ఫేస్ తెలీదు అని చెప్పడం జరిగింది. సో ఆ ఏజెంట్లన్నీ కూడా వాళ్ళని మేము పట్టుకొని తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళకి కూడా మేము ప్రాపర్గా స్క్రూటనైజ్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అని చెప్పి. సో సో ఫార్ ఇది స్టేటస్ అండి. ప్రాబ్లీ ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో మేము మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాము. ఎవరెవరినైతే మేము ఐడెంటిఫై చేసి వాళ్ళ ప్రాపర్టీస్ ఐడెంటిఫై చేసి మేము ఫోర్ఫిట్ చేస్తాము. సో వాళ్ళని కూడా మేము రిమాండ్ పంపించే ముందు ప్రెస్ మీట్ పెట్టి మీ అందరి దృష్టికి తీసుకొస్తాం.
అసలు ఏం చెప్పేవారు మేడం? ఏం చెప్పి ఈ అమౌంట్ అంతా కలెక్ట్ చేసేవాళ్ళు? వాళ్ళు ఎలా కలెక్ట్ చేసేవారు?
సో బాలాజీ నాయక్ది మోడస్ ఆపరాండి ఆల్రెడీ ఎస్పీ సార్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో తను ఏంటంటే ఫస్ట్ ఒక డిగ్రీ ఫెయిల్ అయిపోయిన తర్వాత ట్వంటీ ట్వంటీలో ఒక ఐస్ క్రీమ్ పార్లర్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత అక్కడ కూడా తను బిజినెస్ లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అయిన కొంతమంది దగ్గర వ్యక్తుల దగ్గర నుంచి ఆయన కొద్ది మొత్తంలో అమౌంట్ అప్పుగా తీసుకోవడం జరిగింది. అయితే అప్పుడు స్టార్టింగ్లో తను రెండు రూపాయల వడ్డీతో డబ్బులు తీసుకున్నాడు. అది ట్రేడింగ్లో పెట్టాడు. డే వన్ నుంచి కూడా ఆయనకి స్టాక్ మార్కెట్ పిచ్చి, అందులో ట్రేడింగ్ చేయాలని, ఓవర్ నైట్ నేను ధనవంతుడిని రిచ్ అవ్వాలనే కోరికలు ఉండేవి. సో అదొక కైండ్ ఆఫ్ అడిక్షన్ ఏర్పడింది బాలాజీ నాయక్కి. ఇదే అంతా twenty twenty one twenty twenty two మధ్యలో జరిగింది. అయితే ఇలా ఒక వ్యక్తి మనీ తీసుకొని ఐదు రూపాయల వడ్డీ అలా మెల్లమెల్లగా రెండు రూపాయల నుంచి మూడు, మూడు నుంచి ఐదు, ఐదు నుంచి పది రూపాయల వడ్డీ కూడా నేను ఇస్తాను అని చెప్పడంతో జనాలందరూ ఆకర్షితులయ్యారు. అలానే ఇనిషియల్ డేస్లో ఎప్పుడైతే కలెక్షన్ అవన్నీ స్టార్ట్ అయ్యాయో తను ఒకళ్ళ దగ్గర నుంచి ఆ మనీ తీసుకుంది, అందులో నుంచి ఒకళ్ళ దగ్గర నుంచి ఒక పది లక్షలు తీసుకుంటే అందులో నుంచి ఐదు లక్షలు ట్రేడింగ్లో పెట్టేసి మిగతా ఐదు లక్షలు పక్కన పెట్టుకొని ఎవరెవరి దగ్గర నుంచి అయితే వాడు పది పది లక్షల రూపాయలు తీసుకున్నారో, ఎవరెవరి దగ్గర నుంచి అయితే పది లక్షలు తీసుకున్నారో వాళ్ళకి ఈ రిమైనింగ్ ఐదు లక్షల రూపాయలు ఇంట్రెస్ట్గా ఇవ్వడానికి ఆయన పక్కన పెట్టుకునేవారు. ఇలా ఒకళ్ళ దగ్గర నుంచి మనీ తీసేసుకొని ఇంకొకళ్ళ దగ్గరికి ఇంట్రెస్ట్ ఇవ్వడంతో ఇది ఒక కైండ్ ఆఫ్ పాన్జీ స్కీమ్ లాగా ఆపరేట్ చేశాడు బాలాజీ నాయక్. అయితే ఇలా చేయడంతో ఆయనకి ఒక్కొక్కసారి నెలల్లో, సంవత్సరాల్లో ఎన్నో కోట్ల రూపాయలు అట్లా రావడం జరిగింది. And twenty twenty four mid నుంచి ఆయన రియలైజ్ అయ్యాడు, ఇంకా నేను ఇది సస్టైన్ చేయలేను, సస్టైన్ చేయనంత పెద్దగా అయింది అని చెప్పి అప్పటి నుంచి ఆయన ఇంట్రెస్ట్ ఇవ్వలేకపోవడము, చాలామంది జనాలకి ప్రామిసరీ నోట్స్ మీదనే బాకీ ఉన్న ఇంట్రెస్ట్తో సహా అది ఇంట్రెస్ట్ని అసలులో కలిపి ఫ్రెష్ ప్రామిసరీ నోట్స్ ఇష్యూ చేయడము అలా చేసేవాళ్ళు. సో అలా మొత్తం అంతా క్యుములేటివ్గా కలిపి ఆ అమౌంట్ మొత్తం కొంచెం హ్యూజ్ అయింది. తర్వాత అది బ్రేకింగ్ పాయింట్ వచ్చేసిన తర్వాత ఇంకా ఆయన మొత్తం గివ్ అప్ ఇవ్వడము, తర్వాత ఆయన పారిపోవడము, మళ్ళీ ఆయనని జనాలు పట్టుకొని రావడం, అలా చాలా వరకు ఇన్స్టెన్సెస్ అయ్యాయి.
మొత్తంగా ఇది ఇక్కడ సమాచారం. అయితే ఈ బాలాజీ నాయక్ ఎవరైతున్నారో బాలాజీ నాయక్, అభిషేక్ నాయక్ని ఇప్పటికే అరెస్ట్ చేశామని చెప్తున్నారు. మొత్తంగా ఇలాంటి కేటుగాలని నమ్మి అయితే ఎవరు కూడా డబ్బులు ఇవ్వద్దు, అధిక వడ్డీ ఆశ చూపి డబ్బులు తీసుకుంటారు, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు అని చెప్పేసి దేవరకొండ అడిషనల్ ఎస్పీ మౌనిక గారు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. చట్టపరంగా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పేసి మౌనిక గారు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరామెన్ శంకర్తో శంకర్, Prime nine News, Devarakonda నుండి.